హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈసీఎల్లో మీకు నెంబర్ వన్ పరోటా సెంటర్ని చూపించబోతున్నా. ఇక్కడ నాన్ వెజ్ ఉండదు కానీ ఓన్లీ వెజ్ మాత్రమే ఉంటుంది. ఆ వెజ్లో కూడా మిల్ మేకర్ కర్రీ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది, మస్తుగా ఉంటుంది. ఒక్కసారి ఇక్కడికి వచ్చి తిన్నారంటే మళ్ళీ ఈసీఎల్ సైడ్ కానీ ఇటు చుట్టుపక్కల కాప్రా సైడ్ కానీ వచ్చారంటే మళ్ళీ కంపల్సరీ ఇక్కడ వచ్చి తినే పోతారు, అంతలా బాగుంటుంది. ఒక్క ప్లేటు నలభై రూపాయలు. అడ్రస్ ఎక్కడంటే ఈసీఎల్ చౌరస్తా నుంచి కొద్దిగా ముంగడ పోగానే తులసి హాస్పిటల్ వస్తుంది. తులసి హాస్పిటల్ నుంచి కమాన్ నుంచి కొద్దిగా లోపలికి పోగానే సాయి సుధీర్ డిగ్రీ కాలేజ్ వస్తుంది. డిగ్రీ కాలేజ్ ఆపోజిట్లోనే ఈ పరోటా సెంటర్ ఉంటుంది. చుట్టుపక్కల ఇంకో రెండు మూడు పరోటా సెంటర్లు ఉంటాయి. వాటి గురించి అయితే మనకు తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు పోయినా ఇందులోనే తింటాను కాబట్టి. చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది ఇందులో. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.